అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంకా త్వరలో ఆషాఢమాసము వెళ్ళిపోయి శ్రావణ మాసం వస్తుంది. ఆగస్టు 5వ తారీఖు సోమవారం నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. అయితే ఈసారి ఆషాఢమాసము చివరి రోజు శనివారం రోజు వచ్చింది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజు కనుక కొన్ని పరిహారాలు చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క దయ తప్పకుండా కలుగుతుంది. చివరి ఆషాఢ శనివారం రోజు ఎలా గనక మనము పూజ చేసినట్లయితే, ఏ పరిహారాలు చేసినట్లయితే మనకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో అఖండ రాజయోగం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా చివరి ఆషాఢ శనివారం రోజు ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. 2024 సంవత్సరము ఆషాఢ మాసము చివరి రోజు శనివారం రోజు వచ్చింది. ఈ రోజు వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. అంతేకాకుండా ఈ రోజు కొన్ని అద్భుతమైన యోగాలు కలిసి వచ్చాయి. ఈ శక్తివంతమైన శనివారం కోసము చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజు ఏ పని చేసినా అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంతటి పవిత్రమైన రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని గనక పూజ చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఆషాఢ శనివారం రోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆగస్టు 3వ తేదీ చివరి ఆషాఢ శనివారం రోజు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయాలి. శనివారం రోజు తలస్నానం చేస్తే ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శనివారం రోజు తలస్నానం చేసే సమయంలో నీటిలో కొంచెం పసుపు గనక వేసుకుని స్నానం చేసినట్లయితే మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమవుతాయి. అలాగే జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా దూరమైపోతాయి. ఆ తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజు ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని గనక తుడిచినట్లయితే ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. పూజాగదిని శుభ్రం చేసుకొని పూజాగది ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న ముత్యాల దండతో కానీ బంగారు నగలతో కానీ స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. పూలతో అలంకారం చేసి తులసిమాలను కూడా వేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజ ప్రారంభించాలి. మనము ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తూ ఉంటాము. అయితే శనివారం చేసే పూజలో ఇత్తడి కుందులకు బదులు పిండితో దీపం గనక వెలిగించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. శనివారం రోజు ఇంట్లో పూజ చేసుకోవాలనుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి బియ్యపిండితో దీపం వెలిగించాలి.
కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో కొన్ని నీళ్లు కానీ పాలు కానీ పోసి ముద్దలాగా చేసి ఆ బియ్యపిండితో చిన్న ప్రమిదలాగా తయారు చేయాలి. ఇలా తయారు చేసుకున్న ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకుని 3 ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి ఒక్కొక్క ప్రమిదలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇలా 3 దీపాలు వెలిగించగానే దీపాల దగ్గర పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేయాలి. దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దీపం వెలుగులోనే త్రిమూర్తులు నివసిస్తారు. అందువలన దీపం వెలిగించిన వెంటనే దీపానికి నమస్కారం చేస్తే దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. శనివారం రోజు పిండి ప్రమిదతో దీపారాధన చేస్తే స్వామివారి కరుణా కటాక్షాలు ఇంటిపైన ఎప్పుడూ ఉంటాయి. శనివారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తమలపాకులు గనక లేకపోయినట్లయితే ఆ పూజ అసంపూర్ణమని పురాణాల్లో చెప్పబడింది. శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసాకులను ఉపయోగించాలి. తరువాత ఒక రాగి చెంబు తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో 2 తులసాకులు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి స్వామివారి పటం ముందు ఉంచాలి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా ఈ నీటిలోకి చేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న ఈ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలా తీసుకోవాలి. ఈ తీర్థం నీటిని తాగిన వారికి స్వామివారి యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం కానీ, ఒక బెల్లం ముక్క కానీ, బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని కానీ నివేదించాలి. ఈరోజు పూజ చేసేవాళ్ళు గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేయాలి. శనివారం రోజు గోవిందనామాలు చదివినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇంటిపైన వరాల జల్లు కురుస్తుంది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించాలి. ఈ మంత్రం జపించటం వల్ల సర్వపాపాలు నశించి ఇంటికి శ్రేయస్సు లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతివ్వాలి. తరువాత 3 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. చివరగా ఇంట్లో ధూపం వెయ్యాలి. శనివారం రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసినట్లయితే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకునేవారు శనివారం రోజు ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి డబ్బు సమస్యలన్నీ తొలగిపోవాలని దేవుడికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయ కొట్టాలి. శనివారం రోజు ఈ పరిహారాన్ని చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి దయవల్ల డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో చివరి శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేసుకుంటారో అలాంటి వారి ఇంటికి ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవించటం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారికి ముద్దకర్పూరంతో హారతిస్తే కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. కుదిరిన వారు శనివారం రోజు సాయంత్రము వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఒక నెయ్యి దీపం వెలిగించాలి. శనివారం రోజున పూజ చేసేవారు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఈ నియమాలు ఏమిటంటే, ఈరోజు ఇంటికి ఎలాంటి నూనె కూడా కొని తెచ్చుకోకూడదు. అంటే నువ్వుల నూనె కానీ శనగ నూనె కానీ ఇలాంటి ఏ నూనె కూడా కొని తెచ్చుకోకూడదు. అలాగే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు వాడకూడదు. శనివారం రోజు నల్లని బట్టలు ధరించకూడదు.
శనివారం పూజ చేసేవాళ్ళు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండే నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. శనివారం రోజు ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయ వేసి పూజా గదిలో పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి పట్టిన నరపీడ మొత్తము తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా చివరి ఆషాఢ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.